జై సద్గురు, జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనచ్చు. శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకొనుచు శ్రీమద్ పరశురామ నరసింహదాస విరచితంపైన శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక. నేటి నుండి మనం సప్తమ చూర్ణిక. ఇడా పింగళ సుషుమ్నాంతర్గత బంధత్రయ రేచక పూరక కుంభక మూలాంధర జాలాంధర ఓర్జాణ బంధ విమోచన శ్రవణ మనన నిధిధ్యాస వర్ణాశ్రమ కులగోత్రనామరూప షడ్భ్రమక్షుత్పిపాస జరామరణ సుఖ దుఃఖ షడూర్మిరహితం ముక్తికాంతా సహితం. దీనిలో మొట్టమొదటగా నాడుల వివరం. ఈ ఇడ, పింగళ, ఇంకా సుషుమ్న. మైలా స్మృతేందురితి సూర్యసంతేతి యోగాత్ సా పింగళేన ఇతి విష్ణుపదీతి తాసాం సా మధ్యమాగ్నిరితి యోగ ఇయం త్రివేణి యోగ ఫలం తదిదమేవహి యత్రికూట. మొదటిది ఇడానాడి, దీనినే చంద్రనాడి అంటారు. ఇడానాడి ఎడమ ముక్కునందుంటుంది, దీనిని చంద్రనాడి అని కూడా అంటారు. ఇది మూలాధారం నుండి కపాల పర్యంతము వచ్చి తాకి అచ్చట ఉండే చంద్రమండలానికి వ్యాపించి వెళ్తుంది. దీనిని యమునా నది అని కూడా అంటారు. ధూమ మార్గమని, పితృయానమని అంటారు. శ్వాస ఇది. ఈ శ్వాసలను దినములలో సరిచూసుకునేటువంటి విధానం ఒకటి ఉన్నది. ఈ శ్వాసలతోనే తన యొక్క కార్యక్రమములు నెరవేరునా లేదా అనేటువంటి తెలుసుకునే విధానం స్వరశాస్త్రంలో వివరంగా మనకు తెలియజేసి ఉన్నారు పెద్దలు. ఈ చంద్రనాడి ఉదయం 4 గంటలు లేక 6 గంటలకు మనం చూసుకోవాలి. శ్వాస ఎడమ ముక్కుకుండా సోమవారం, బుధవారం, శుక్లపక్ష గురువారం, శుక్రవారం, శనివారం సాయంకాలం నడిచినట్లయితే ఆ దినాల్లో కార్య సఫలాలు అవుతాయి.
అలా కాకుండా వ్యతిరేకంగా నడిచినట్లయితే శ్వాస కార్యక్రమాలు నెరవేరవు. కావున దినఫలాలను పుణ్యాత్ముడైనటువంటి నిర్మూలులు ఎరుగుతారు. ఇక సంవత్సర ఫలితం ఎలా అంటే, ప్రతి సంవత్సరం శుక్లపాడ్యమి, విధియ, తదియ ఈ 3 రోజులు ఉదయం 4 గంటలకు లేచి గురు ధ్యానం చేసి పిదప స్వరాన్ని చూసేటప్పుడు చంద్రనాడి ఉండినట్లయితే వ్యాధి లేనివాడు, భాగ్యము కలవాడు, ధనముతో కూడుకున్నవాడు, శరీర సౌఖ్యము కలవాడు. ఈ 3 దినములు వరుసగా చంద్రనాడి నడుచుచుండిన దినం ఒక్కటికి 4 మాసాల చొప్పున ఆ సంవత్సరం యొక్క మంచి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. దీనికి భిన్నమైనటువంటి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. ఈ భిన్నముగా నడిచినట్లయితే శ్వాస నష్ట కష్టాలు కలుగుతాయి. దీంట్లో మొదటిది ఎలా అంటే, పాడ్యమి దినమందు నడవకుండినట్లయితే, అంటే చంద్రనాడి భిన్ననాడిలో నడిచినట్లయితే ఆ మొదటి 4 మాసాల్లో మానవునికి కీడు కలుగుతుంది. ఇక రెండవది, విధియ దినమందు చంద్రనాడి నడవలేదనుకో 5వ మాసం నుండి 8వ మాసం వరకు ద్రవ్య నష్టం కలుగుతుంది. ఇక మూడవది, తదియనందు చంద్రనాడి నడవకున్నట్లయితే చివరి 4 మాసాలు మిక్కిలి భయాందోళనలు కలిగిస్తాయి. మాస ఫలితం ప్రతి మాసమందు కూడా పాడ్యమి, విధియ, తదియ ఈ 3 దినములు శుక్లపక్షమందు వరుసగా చంద్రనాడి నడిచినట్లయితే మంచి ఫలితాలుంటాయి. తాను అనుకున్న విధంగా జరుగుతుంది. భిన్నముగా నడిచినట్లయితే మనస్సు సరిగా ఉండదు, ఇతర చిక్కులు చికాకులు ఉంటాయి. ఇది స్వరశాస్త్రాన్ని బట్టి చెప్తున్నాం. దీని అధిదేవత విష్ణు. ఇక రెండవది పింగళానాడి, దీనినే సూర్యనాడి అంటారు. ఇది కుడి ముక్కులో ఉంటుంది. దీనిని సూర్యనాడి అని, గంగానది అని, అర్చిరాజ మార్గమని, దేవయాన మార్గమని, సూర్యమండలమని దీనికి పేర్లున్నాయి. ఇది మూలాధారం దగ్గర నుండి కపాల పర్యంతము వచ్చి కపాలమును తాకి అక్కడ ఉండే అగ్నిమండలము వ్యాపించి కుడి ముక్కు గుండా వెళుతుంది. దీనిని శ్వాస అంటారు. దీనికి అధిదేవత ఎవరు? బ్రహ్మ. ఇక్కడ మందరగిరి గురించి చెప్పుకోవాలి మనం. ఇరా పింగళలు మూలాధారము నుండి బయలు వెడలినప్పటికి కూడా వీరి పుట్టుక మాత్రం నాడీ చక్రము నుండి అని తెలుసుకోవాలి. అది నాభియందు కోడిగుడ్డు వలె ఒక నాడీ చక్రం ఉన్నది. ఆ చక్రము నుండి ఎడా పింగళలు ఆవిర్భావం చెందుతూ ఉన్నాయి. ఈ సూర్యనాడి యొక్క స్వరశాస్త్ర వివరాన్ని తెలుసుకోవాలంటే ఆదివారం, మంగళవారం, శనివారం, కృష్ణపక్ష గురువారముల యందు సూర్యనాడిని ఉదయం 4 నుంచి 6 గంటల వరకు శ్వాసను గమనించినట్లయితే, ఆ దినాల్లో సూర్యనాడిలో సరిగా నడిచినట్లయితే తన ఆరోగ్యం కానీ ఇక తాను చేసేటువంటి కార్యాలు కానీ నెరవేరుతాయి. దీనికి భిన్నంగా నడిచినట్లయితే ఆ దినములలో చిరాకు, చిక్కులు కలుగుతూ ఉంటాయి.
తాము అంటే మనం ప్రతి కార్యాన్ని మొదలుపెట్టేటప్పుడు, లేక ప్రయాణమైపోయేటప్పుడు కానీ, లేక సన్మాన సభలకు వెళ్ళేటప్పుడు కానీ, విద్యార్థులైనటువంటి వారు పరీక్షలకు వెళ్ళేటప్పుడు కానీ సూర్యనాడి తప్పక నడవాలి. అలా నడిచినట్లయితే ఆ కార్యాలు సఫలమవుతాయి. మాస ఫలితం గురించి తెలుసుకోవాలంటే ప్రతి మాసమందు కృష్ణపక్షంలో వచ్చు పాడ్యమి విధియ తదియలలో వరుసగా సూర్యనాడే నడవాలి. పాడ్యమి మొదటి 5 దినముల ఫలితమును, విధియ మధ్య 5 దినముల ఫలితమును తెలుసుకోవచ్చు. దీనికి భిన్నంగా నడిస్తే తలపెట్టినటువంటి కార్యాలు నెరవేరవు. శనివారం ఉదయమున సూర్యనాడియు సాయంత్రమున చంద్రనాడి నడవాలి. ఈ నాడులు పంచభూత తత్వాలతో అనుసంధానింపబడి ఉంటాయి. తన స్వరనాడి యజ్ఞతత్వముతో నడిచినట్లయితే రోగములు, ఆకాశతత్వముతో నడిచినట్లయితే సంకటాలు, భూతత్వముతో నడిచినట్లయితే సంతోషం, ధనం, సుఖం కలుగుతుంది. జలతత్వంతో నడిచినట్లయితే సంతోషం, వాయుతత్వంతో నడిచినట్లయితే అన్ని ఆపదలు కూడా తొలగిపోతాయి. ఇక మూడవది సుషుమ్నా నాడి వివరం. ఇది మహామరుపిది, ఇది మధ్యనాళం. దీన్నే బ్రహ్మనాళమని కూడా చెప్తారు. అగ్నినాడి అని, సరస్వతి నది అని. దీనికి మహేశ్వరుడు అధిదేవత. మూలాధారం నుండి సహస్రారం వరకు వెనుక ప్రక్క ఒక ఎముక ఉంటుంది. అది పొడవుగా ఉంటుంది. మరియు అది మొదట చివర నరికిన వెదురు బొంగు వలె ఉంటుంది. వీణాదండము నుండి సమస్త తంత్రులు ఎలా బయలుదేరుతాయో అట్లే ఆ ఎముక నుండే నరములన్నీ కూడా బయలు వెడులుతాయి. ఆ ఎముకే బ్రహ్మదండి అంటారు పెద్దలు. ఆ బ్రహ్మదండిని ఆశ్రయించి మూలాధారం మొదలుకొని 6 చక్రాలు ఉన్నాయి. బ్రహ్మదండి అందలి మూలాధార చక్రము మొదలుకొని బ్రహ్మరంధ్రమును పేరుగల సహస్రార చక్రము వరకు వ్యాపించి ఉన్న ఆ నాడే సుషుమ్నా నాడి. ఆ సుషుమ్నా నాడి యందు మూలాధారమున పడగ అనేటువంటి ఊర్ధ్వమండలి యందు తోకయును, అది సర్పాకారంగాను తామరతూడులోని దారము వలె అతి సూక్ష్మముగాను పరాశక్తి అను శక్తి ఉన్నదక్కడ. మరియు ఆ సుషుమ్నా నాడి యందు ప్రాణములను జఠరాగ్నియును బిందునాదములు ఉన్నాయి. అంటే సుషుమ్నా నాడిని సావిత్రి అనేటువంటి పేరు కూడా ఉన్నది దానికి. ఇక్కడ శ్లోకం ఏంటంటే, ఇడా పింగళయోర్మధ్యే సుషుమ్నా సూక్ష్మరూపిణి సుషుమ్నాంతర్గతం విశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితః.
ఈ సుషుమ్నా నాడి శరీరము యొక్క వెనుక భాగమునందు వీణాదండము వలె శిరస్సు పర్యంతము దాకా ఉండు బ్రహ్మదండి యొక్క నడుమ సూక్ష్మరూపముగా ప్రవేశించి ఉన్నది. దీనినే బ్రహ్మనాడి అని చెప్పుదురు. ఇందే సర్వము ఉన్నది. ఇచ్చటనే పరమాత్మ ఉన్నాడు. ఈ నాడికి అంతరతముగా కుండలిని శక్తి కలదు. ఇది కపాలమున ప్రవేశించి అచ్చట నుండి నాలుక కొనకు చేరి సరస్వతి అనే పేర పిలువబడుచూ ఉన్నది. ఈ సుషుమ్నా నాడికి ఎడమ ప్రక్క ఇడయును, ఆ ఇడ అనే నాడి ఎడమ ప్రక్క, కుడి ప్రక్క పింగళ అనే నాడి ఉన్నాయి. ఈ ఇడా పింగళ నాడులు రెండును మూలాధారము మొదలుకొని ముక్కు కొన వరకు వ్యాపించి ఉన్నాయి. హృత్పుండరీక కర్ణిక ఎందు అంటే బొడ్డు ఎందు సర్వతో వ్యాప్తమగు శాఖలు గల మనోపహనాది దాని యొక్క మూలం పాదుకుని ఉన్నది. ఆ మనోపహనాది నుండి స్వరతీగ నుండి వలె ఒక శాఖ పైకి ప్రాకుతూ ఉన్నది. అదే బ్రహ్మనాడి అని సుషుమ్నానాడి అని చెప్పబడుతూ ఉన్నది. ఈ సుషుమ్నానాడి సూర్యాది మండలముల నడుమ నుండి సరాసరిగా వెన్నెముకనాధారము చేసుకుని మూర్ధ పర్యంతము పోతూ ఉన్నది. ఈ నాడియే చిత్తస్థానము. విశోకావా జ్యోతిష్మతి కాన యోగి తన చిత్తమును సుషుమ్నా నాడి ఎందు సంయమము చే నిలిపినేని బుద్ధి సంవిత్తు కలిగి సాత్విక జ్యోతి స్వరూపమును ఆకాశ కల్పమును భాస్వరమునై ఆ చిత్తమొక తూరి సూర్యాకారముగను మరి ఒక తూరి చంద్రుని చందమునను మరి ఒక తేప గ్రహముల విధమునను మరి ఒక వేళ రత్న ప్రకాశారూపముగా భాసిస్తూ ఉంటుంది. తరువాత మరలా చిత్త సాక్షాత్కారము కలుగుతుంది. ఈయది జ్యోతి స్వరూపముకు చిత్తమును సాక్షాత్కరించుట కాన జ్యోతిష్మత్ ప్రవృత్తి అనబడుతూ ఉన్నది. ఎడా పింగళ సుషుమ్న ఈ మూడు నాడులు నాసాగ్రమందు కుడియుండును. అంటే నాసాగ్రములో కూడి ఉన్నాయి ఈ మూడు కూడా. చెవుల రంధ్రములు రెండు, ముక్కు రంధ్రములు రెండు అచ్చటనే కూడి ఉన్నాయి. ఇటువంటిది కావున సకల శాస్త్రములు కుండలి స్థానము అంటారు దీనిని. ద్వాదశాంతం, చతుష్పథం, త్రికూటం, ముక్తిద్వారం, నాదు బిందు భావతీతం, శృంగాటం, పూర్వస్థానం, మండలత్రయం, మండలం ద్విదళ చక్రం అందు హంసరూపమైన పరమాత్మ ఉన్నాడు కనుక హంసస్థలములని వేదశాస్త్రముల యందు చెప్పబడుతూ ఉన్నది. ఇన్ని పేరులు కావున నాసాగ్రమందు కన్నులకు నడుముగా పైన చెప్పిన ప్రకారం బ్రహ్మరంధ్రం ఉంటుంది. హంస అంటే తను నమ్మిన వారిని సంసారమును హరించి మోక్షం ఇచ్చినట్టుది కావున హంస అనే పేరు కలిగింది. ఆ సుషుమ్నా నాడి ఎందే హంస అచల స్వరూపాన్ని పొందుతుంది. ఆ నాడి ఎందే నామరూపాదులు హంసకు సంభవిస్తూ ఉన్నాయి, అందే లయమవుతూ ఉన్నాయి. అది తెలుసుకొనుట అత్యంత దుర్లభం. అది జ్ఞాన దృష్టి చేత తెలుసుకొనదగినదియే కాని అన్యమునకు సాధ్యమయ్యేటువంటిది కాదు. ఈ శరీరమందు పరమాత్ముడుండు చోటేది అని అనుకున్నప్పుడు పైన చెప్పిన సుషుమ్నా నాడి సరిగా బొడ్డు వద్ద అరటి మొగ్గ వలె అధోముఖమై ఒక కమలం ఉంటుంది. ఆ కమల మధ్యమందు జ్యోతి రూపం ఉంటుంది.
హృదయమందు ఒక రూపుగా ఉంటుంది, అక్కడ కమలమందు సూర్యబింబ రూపముగా ఉంటుంది. దీనికి శ్లోకం ఏంటంటే, తస్మాత్ త్రికూట నామాచ త్రివేణి సంగమస్థలం శృంగాటక చతుఃపీఠ నామాన్యేక స్థలస్య హి. త్రికూటమనునదియు త్రివేణి సంగమ స్థలము అనునదియు శృంగాటకము చతుష్పీఠము అనునదియు ఒకే స్థలమునకే ఎన్ని పేర్లు కూడా. ఏ చోట శబ్దద్వారములు రెండును అట్లే గంధద్వారములు రెండును ప్రవేశించి చక్కగా కూడుచున్నవో ఆ చోట శృంగాటక నాలుగు పీఠం నాలుగింట సంధి అని చెప్పబడుతూ ఉన్నది. ఎడాపింగళలను బాసిన సుషుమ్న పగడపు తీగవలె కోటి సూర్య ప్రభగా వెలుగుతూ ఉంటుంది. ఇదే సకల లోకాలకు ఆధారము. త్రిమూర్తి స్వరూపమైన సుడి ఇదే. ఇది అగ్నిమండలము పర్యంతము వచ్చి అచ్చట నిలిచి ఉంటుంది. ఈ నాడి కొలను సూక్ష్మరంధ్రం ఉంటుంది, అదే బ్రహ్మరంధ్రం. దీనినే దశమరంధ్రము అంటారు. ఈ బ్రహ్మరంధ్రమందు బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నది. దాని అగ్రరంధ్రమందు సూర్యుడు, చంద్రుడు, అగ్ని, విద్య, అక్షరము, మాయ, ఆత్మ, సప్త సముద్రములు, సప్త పర్వతములు, చతుర్వేదములు, శాస్త్రములు, పంచభూతములు, సప్తద్వీప లోకములు, గుణములు, మంత్రములు, కళలు, బిందునాదము, దిక్కులు, వాయువులు, బీజములు, ఈ మొదలైన సకల దృశ్య పదార్థములు కూడా ఆ దశమరంధ్రములోనే ఉన్నాయి. ఈ స్థూల శరీర రూపమున ఏకాదశ ద్వారములు ఉన్నాయి. అవి ఏవంటే చక్షువులు 2, నాసికలు 2, శ్రోత్రములు 2, నోరు 1. ఇవి ఏడున్నో పై ద్వారాలు. పాయు ఉపస్థ ఇవి రెండున్నో క్రింది ద్వారాలు. నాభిరంధ్రం ఒకటి మధ్య ద్వారము, బ్రహ్మరంధ్రం ఒకటి ఊర్ధ్వద్వారము. మొత్తము 11. ఊర్ధ్వద్వారమున సుషుమ్నానాడి రూప సరస్వతి ప్రాప్తమగుచూ ఉన్నది. ఈ సుషుమ్న రూప సరస్వతి ఆ యోగి పురుషులకు దుర్లక్ష్యమయ్యున్నది. యోగి పురుషులే దీనిని ఎరుగుచున్నారు. ఈ సుషుమ్న రూప సరస్వతి ద్వారా బయటకు వచ్చి యోగి పురుషులు దేవయోగి మార్గమున బ్రహ్మలోకమునకు పోవచ్చున్నారు. పరమాత్మ సుషుమ్న నాడి రంధ్రమున నీలమేఘ మధ్యమునందలి మెరుపు తీగవలే నివ్వరి ముళ్ళువలే అణుమాత్రమై స్వర్ణ సమానమైన కాంతితో కూడినదై వెలుగుతూ ఉన్నది. ఆ సుషుమ్నా నాడి తుదనుండు రంధ్రము యొక్క నడుమ పరమాత్మ ప్రకాశించుచుండునని సాధు పురుషులు చెప్తూ ఉంటారు. మనస్సు చూచున్నప్పుడెల్లా సుషుమ్నా ఎందే సంచరిస్తూ ఉంటుంది. దీనినే నాడీరత్నము అని కూడా చెప్తారు. సుషుమ్నా నాడినే మహామరుపు అని కూడా అంటారు. తర్వాయి భాగాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ్.